రాసి ఉన్నాడు విధి ఎప్పుడో. తాళి కట్టు శుభవేళ, మెడలో కళ్యాణమాల.
హే బ్రదర్, ఇందులో కూడా ఫోటో తీ.
సేమ్ ఫోటోనే కదా బాస్, షేర్ చేసుకోవచ్చుగా.
ఏ ప్రజెంట్ ఖాళీగా ఉన్నావు కదా, ఫోటో తీ.
ఎలా కనిపిస్తున్నారా ఫోటోగ్రాఫర్ నీకు? బాస్, ఇంకెప్పుడు ఫోటోగ్రాఫర్ కోసం తప్పుగా మాట్లాడకండి.
ఏంటి ఓవర్ చేస్తున్నావు? ఒక మొబైల్లో ఫోటో తీసావు, ఇంకో మొబైల్లో ఫోటో తీయమనం తప్ప? మేము డబ్బులు ఇస్తే పనిలోకి వచ్చాం, పని చూసుకుని వెళ్ళు, అంతేగాని ఎక్స్ట్రా చేయక.
రే మామా, ఏమైందిరా?
చూడరా మామ, మొబైల్తో ఫోటో తీయమన్నావని ఈడు మమ్మల్ని తిడుతున్నాడు. నువ్వు తిడితే ఓకేరా, ఈడెవర్రా మమ్మల్ని తిట్టడానికి?
ఏంటి బాస్, నీ ప్రాబ్లం ఏంటి? నువ్వు ఫోటోగ్రాఫర్వా? క్లయింట్స్తో ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు? అందరిలానే నువ్వు ఇక్కడ పని చేయడానికి వచ్చావు, గుర్తుపెట్టుకో.
Excuse me mister Anand, photographer నా ఇన్ని మాటలు అంటున్నావు, ఇదా నీ క్యారెక్టర్? మా నాన్నగారు నీతో మాట్లాడుతున్నప్పుడే నీ బిహేవియర్ ఏంటో చూశాను. ఫస్ట్ లుక్లోనే నువ్వంటే అసహ్యం వేసింది, కానీ ఒక సమయం నీపై మనసు పడేలా చేసింది. దగ్గరగా రండి, దగ్గరగా రండి అంటూ పలికిన ఫోటోగ్రాఫర్ పదాలు నీ మనసుకు నన్ను దగ్గరగా చేర్చాయా ఆనంద్. భుజంపై చేయి వేయండి అని చెప్పగానే
మేడం భుజంపై చేయి వేయండి సార్.
నీ చేయి నా ఒంటిని తాకుతున్న ఆ క్షణం నాలో బెదురు మొదలై ఇష్టం ఏర్పడింది ఆనంద్. నిన్ను తాకుతున్న నా చేతి వేళ్ళు వణుకుతూ నాట్యం చేయడం మొదలుపెట్టాయి.
పెళ్లి పందిరిలో అగ్నిసాక్షిగా ఏడడుగులు నడవకముందే పంచభూతాల సాక్షిగా నీతో కలిసి నడిపించిన ఫోటోగ్రాఫర్కి ఎలా కృతజ్ఞతలు చెప్పాలా అని అనిపించింది. ప్రమాదం పొంచి ఉన్నా కూడా చక్కటి అనుభూతిని మనకు అందించాలని ఫోటోగ్రాఫర్ పడే తాపత్రయం ఓ అన్న నన్ను ఆశీర్వదించినట్లుగా అనిపించింది. మనసు నిండా బాధను, ముఖంలో దుఃఖాన్ని వెంట తీసుకొచ్చిన నన్ను చిరునవ్వులు చిందిస్తూ నీ తోడుని జత కలిపి సంతోషంతో పంపింది ఈ ఫోటోగ్రాఫర్. ఆనంద్, లక్షలు ఖర్చు పెట్టి చేసే ఈ హంగామా అంతా రేపటి రోజున మన కళ్ళ ముందు ఉండవు. బంధువులను, చుట్టాలను, ప్రతి సందర్భంలో తాను చిత్రీకరించిన ఫోటోగ్రాఫ్స్ ని మనకి జ్ఞాపకాలుగా మన జీవితానికి ఇచ్చిన గొప్ప బహుమతి ఇవ్వగలిగేది ఫోటోగ్రాఫర్సే Anand.
I'm really sorry boss, చాలా తప్పుగా మాట్లాడాను. రే సారీ చెప్పురా.
నేనెందుకు చెప్పాలి రైడి సారీ?
బాస్ ఒక్క నిమిషం.
ఫ్రెండ్ ప్రఖ్యాత పెంచేవాడు ఫ్రెండ్ అవుతాడు, దింపేవాడు కాదు. పోనివ్వండి.
Madam sir smile ready.
ప్రపంచంలో అత్యంత తేలికైన పనిగా తోచిన నమ్మశక్యం కాని సంక్లిష్టమైన ప్రక్రియే ఈ ఛాయాచిత్రం. ఈ చిత్రాన్ని ఫోటోగ్రాఫర్స్ అందరికీ అంకితం చేస్తూ ఒక ఫోటోగ్రాఫర్.